మంచి చీరలుంటే చూపించండి అని అయితే అడుగుతూ ఉంటుంది మీనా. అలా అడిగేసరికి మేడం చూపిస్తాను అని చెప్పి అతనైతే ఇలా తన మీద మెరూన్ కలర్ శారీ వేసి, ఈ చీర మీకు చాలా బాగుంటుంది మేడం, మీరు సేమ్ అనుష్కలా ఉంటారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఈ చీర కూడా చూడండి మేడం, ఈ చీర కూడా మీకు చాలా బాగుంది, మీరు బాగున్నారు మేడం అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి కోపంతో అయితే బాలు రగిలిపోతూ ఉంటాడు. ఇక మీకు నిజంగా ఈ చీర చాలా బాగుంది మ్యామ్, మీరు అనుష్కలాగే ఉన్నారు, అనుష్క శెట్టిలా ఉన్నారు ఈ చీరలో అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటకి మీనా అయితే మురిసిపోతూ ఉంటుంది. ఈ చీర కూడా ట్రై చేయండి మేడం, ఇది కూడా మీకు చాలానే బాగుంది. మీకు ఈ చీరలన్నీ చాలా బాగున్నాయి మేడం, మీరు చాలా బాగున్నారు, అందుకే మీకు ఏ చీర చూసినా నప్పేస్తుంది అని చెప్పి వాడైతే అలా మాట్లాడుతూ ఉంటాడు. అక్కడికి బాలు అయితే చాలా కోపంగా వచ్చి, నువ్వు చీరలు అమ్ముతున్నావా, సినిమాలో పాత్రలు అమ్ముతున్నా, పాత్రలకి వేషాలు వేయడం నేర్చుకున్నావా, చీరలు అమ్ముతున్నా, చీరల వరకే చూడు, ఎక్కువ మాట్లాడకు అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి మీనా అయితే మురిసిపోతూ ఉంటుంది. ఇక బాలు అయితే నీకు ఈ చీర బాగుంటుంది, ఈ చీర తీసుకో అని చెప్పేసి అయితే చీర ఇస్తూ ఉంటాడు. సరే అని చెప్పి మీనా అయితే తీసుకుంటూ ఉంటుంది. ఇక బాలు అయితే మీనాతో మాట్లాడుతూ అలా వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ నువ్వన్న వాళ్ళని అడ్డుతూ ఉంటాడు రౌడీలు. ఇక మీరు ఎందుకు అని బాలు కారు ఆపి చూసేసరికి, నువ్వు మా అన్న తల మీద కొట్టావు, అందుకే మా అన్న నీ జీవితం మీద కొట్టాలని చూస్తున్నాడు, నీ బతుకు మీద కొడుతున్నాడు, నీ కారు ఇవ్వు అని చెప్పి కారు తాళాలు తీసుకుంటూ ఉంటాడు. ఇప్పుడు కారు తాళాలు తీసి వాళ్ళ లగేజ్ ఇచ్చి కారు అయితే వాళ్ళు పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు. బాలు అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇప్పుడు నీకు హ్యాపీగా ఉంది కదా, ఇప్పుడు మీ అమ్మ ఇంటికి వెళ్ళి దీపావళి పండుగ చేసుకో, పద అక్కడికి వెళ్ళి దీపావళి పండుగ చేసుకొని హ్యాపీగా ఉందాం అని అయితే అంటూ ఉంటాడు. నీ వల్ల నా జీవితమే నాశనం అయిపోయింది, నా జీవితం మీద కొట్టావు నీవు అని చెప్పి తిడుతూ ఉంటాడు మీనాని.